కానీ సుబ్బు, వీడియో చెప్పు ఫస్ట్. హాయ్ చెప్పు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఆడుతున్నాడు మట్టిలో, మట్టి నా కొడుకు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికి అయితే పొద్దున్నే మా ఆయన 5కే చేను దగ్గరకు వచ్చేసినాడు. ఇంకా నేను అన్నం చేసుకొని
దాము కూర్చో, దాము కూర్చో, కిందికి కూర్చో. ఏం జరిగిందే? అమ్మి బిందుండి దాముగా నన్ను పెళ్లి చేసుకురా అనేది.
కొంచెం ఆఫ్ చేయండి.
దాముగా నన్ను పెళ్లి చేసుకురా అనేది. నేను చేసుకున్నా. ఏ, ఒరే నన్ను పెళ్లి చేసుకురా అనేదే. నేను చేసుకురా అన్నాడు. ఉరికినాడబ్బా. తర్వాత నేను వచ్చొచ్చని దాంపటి. ఒరే ఏరా పెళ్లి చేసుకురా వస్తానంటే చేసుకోను అన్నాడా. ఎందుకు చేసుకోనంటే అమ్మ కొడుతుంది, అమ్మ కొడుతుంది పెళ్లి చేసుకుంటట. నీ ముందర ఏమి ఉండవురా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను చీకట్లో వచ్చేసాను. నీళ్ళు కడుతున్నామంట. ఇది మూడో రోజు. సో 3 డేస్ నుంచి నీళ్ళు కడుతున్నా. ఈ పూటకైతే లాస్ట్ డే కొలిక్కి అయితే వచ్చేసాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే నేను చాలా మిస్ అయిపోతున్నాం యూట్యూబ్ని. చేయాలి ఫ్రెండ్స్, డైలీ వీడియోలు అయితే చేయాలా. మొన్న 2 రోజులు ఎందుకు మిస్ అయినా అంటే పొలంలో పనిచేసి ఇంటికి వెళ్ళేసరికి 2, కరెంట్ పోయేది 2కు. మేము ఇంటికి వెళ్ళేసరికి ఒక అర్ధ గంట ఫ్రెండ్స్, 2:30, 3 అవుతుంది అది. ఇంకా తర్వాత పిల్లలు వాళ్ళని అందులో ఇక్కడ బురదలో వాళ్ళు ఆడి అలసిపోయేదానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి రెడీ చేసుకొని, ఇక్కడంటే ఎవరు చూడరు కదా ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళాక వాళ్ళు అలాగే బురద బురద ఉంటే బాగోదు కదా. సో వాళ్ళని రెడీ చేసుకొని మాకు వండి పెట్టేసరికి ఇంకా సుబ్బు బాగా అలసిపోతుంది అది. అందుకోసం ఈ 2 రోజులు నేను కూడా ఏం అడగలుగుతానని. సో ఈ రోజు నుంచి అయితే ఇంకా డైలీ వీడియోస్ వస్తాయి, చూసేయండి, లైక్ చేయండి. దయచేసి ఒకటే అడుగుతాం ఫ్రెండ్స్, చూసిన ప్రతి వీడియో లైక్ చేయండి, మన వీడియో అందరికీ రీచ్ అవుతుంది. అంతకుమించి ఇంకేం ఎక్కువ అడగనులేండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి వీడియో డైలీ వస్తాయి, చూసి కొంచెం లైక్ చేయండి. Thank you. ఏంది మాసు? అసమా? అసమా? మో. ఏంది మా? ఏనా? ఆకలి అవుతుందా? ఏమే నా కొడుకుల్ని బిడ్డని ఇట్లా చేసినావు నువ్వు? ఆకలి.
గడ్డి పోతుంది, లేట్ అయ్యా.
అన్నం మెత్తగా పొడి పొడి చేసి పెట్టు. బాగుంది అన్నం? బా, మొత్తం పొడి పొడి చేసి వాళ్ళకి ఎగ్ రైస్ చేసి పెట్టుకుంటా 10 నిమిషాల్లో. ఏంది అటు చూస్తుంది అంటే నీ ఉద్దేశం నేను చేసుకోలేననే, పెట్టుకోలేననే?
నేను అన్నేనా ఎన్ని?
మళ్ళీ ఏందో ఇటు చూస్తుంటే ఏంది మా?
అన్ని నువ్వే కాయించుకున్నా.
ఆ? ఏంది బిడ్డ? ఏందో ఆనందపడుతుంది, ఎందుకు ఆనందపడుతుందో?
ఇంకేంటి విశేషాలు? సో నేను మొత్తం అయితే ఫ్రైడ్ రైస్ చేయడానికి వెళ్తున్నా, మీరు కూడా చూసేచ్చంటారు చిన్నగా. నా బిడ్డ పాపం బువ్వా బువ్వా అంటుంది. జస్ట్ వెళ్ళి ఫస్ట్ కరివేపాకు తీసుకొచ్చుకుందాం. మంచి ఆకులు కొన్ని. ఇన్నిసార్లు చెప్తావే, యాడో కరెక్ట్ చెప్పలేవా?
గుర్తు రాకుంది, ఆడబెట్టాను.
గుర్తు రాకుంది నాలుగు అంతే గుర్తు వచ్చాది నీకు.
తనని కూడా గుర్తురావు.
ఏమ్మా చేస్తాను ఆగు, 2 నిమిషాలు ఆగు.
ఈ వాన అంతా పడిందిలే పెట్టిందిలే.
మనకు వాన కావాలి కాబట్టి వాన పడదు ఫ్రెండ్స్. వాన పడితే సగానికి సగం పని తగ్గుతుంది ఫ్రెండ్స్. రోజు వెళ్తున్నా పాపం సుబ్బును పిల్లల్ని అందరిని రాత్రి విడిచిపెట్టడం పోవడం, చీకట్లో 4కే లేచిపోతా. పోయి పని చేసుకొని నీళ్ళు కట్టి 11కో 10కో 11కో వచ్చి బోధింతనా.
11కు 12 2కి.
రా.
కూడా.